ఆనంద్, ఏ దయ్యం నన్ను చంపబోయింది.
అయినా దయ్యమైతే మాయమైపోవాలి గాని ఇలా పడిపోవడం ఏంటి?
మీరనుకుంటున్నట్టు ఇది దయ్యం కాదు, దయ్యం రూపంలో ఉన్న మానవ మృగం.
దయ్యం కాదా?
కాదు, ఇతను ఒక నేవీ ఉద్యోగి. ఇతను మిమ్మల్ని చంపాలనుకుంటే నేను కాపాడ్డానికి వచ్చాను.
ఇతను మమ్మల్ని ఎందుకు చంపాలనుకున్నాడు? మీరు మమ్మల్ని ఎందుకు కాపాడాలనుకున్నారు? అసలు మీకు మాకు సంబంధం ఏంటి?
సంబంధం ఉంది. ఆ సంబంధం ఏంటో మీకు తెలియాలంటే ముందు మా గురించి మీకు తెలియాలి. ఇతను నేవీ ఉద్యోగి మాత్రమే కాదు, మేమిద్దరం ప్రేమించుకున్నాం. రాజేష్, మనం ఎన్నాళ్ళని ఇలా దొంగచాటుగా కలుసుకోవాలి? పెళ్లి చేసుకుంటే మనకు ఫ్రీగా ఉంటుంది కదా.
మంచిగా సెటిల్ అయ్యాక చేసుకుందాం.
ఇప్పుడు నువ్వు నావీలో జాబ్ చేస్తున్నావు కదా, మళ్ళీ సెటిల్ అవ్వడం ఏంటి?
ఓ పిచ్చి మొద్దు, కోట్లు సంపాదించి పెళ్లి చేసుకుంటే హ్యాపీగా జీవించొచ్చు.
కోట్లా?
ఎస్.
ఎలా సంపాదిస్తావు?
ఓసిన బంగారం, నువ్వు నా పక్కనుంటే ఎలాగైనా సంపాదిస్తాను.
వలలో ఏ సొరచేపో తిమింగలమో పడుతుందనుకుంటే ఈ రాయి పడ్డదేంట్రా?
ఇది రాయి కాదు మావా, మన తలరాతను మార్చే రత్నము.
రత్నమా?
అవునరా, ఆ సముద్రాన్ని నమ్ముకున్న మనకు ఆ గంగమ్మ తల్లి కరుణించి కాసులు కురిపించబోతుంది. ఇది మనల్నే కాదురా, మన గుడి వాళ్ళ బతుకులు కూడా మార్చేస్తది.
అవునా?
అవునరా.
రేయ్, ఈ విషయం మన గుడి వాళ్ళకి చెప్దాం పదండ్రా.
శాంభవి, నీకు మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను.
గిఫ్టా?
ఒకసారి అటు చూడు, ఆ జాలర్ల చేతిలో ఉందో చూడు, అదే నీకు గిఫ్ట్ ఇవ్వబోతున్నాను.
ఏంటది?
వేల్ వామిట్.
వేల్ వామిటా అంటే?
ఈ వేల్ వామిట్ కొన్ని కోట్ల వ్యాపారం చేస్తుంది. అది వేటకెళ్ళిన ఈ జాలర్లకు వల్లో చిక్కింది. అది మనం ఇప్పుడు తీసుకున్నాం అనుకో, మనం కోటీశ్వరులం అయిపోవచ్చు.
వాళ్లకు దొరికింది మనకెలా ఇస్తారు?
ఇవ్వరు, మనమే తీసుకోవాలి.
వద్దు రాజేష్.
ఏ, మనం కోటీశ్వరులం అవ్వాలని నీకు లేదా?
నాకు నువ్వుంటే చాలు, ఏ డబ్బు అవసరం లేదు.
నాకు మాత్రం డబ్బే కావాలి, కోట్లు కావాలి. పచ్చిగా చెప్పాలంటే నాకు నీకంటే డబ్బే ప్రాణం.
రాజేష్,
అది నాకు కావాలి.
అయ్యా, ఇది మాకు దొరికింది, మీకెలా ఇస్తాం?